యేసయ్య తాను ఎవరో గ్రహించి మనకు మాదిరిగా ఈ లోకంలో జీవించారు. యేసయ్య మరియకు జన్మించిన తర్వాత పన్నెండు సంవత్సరాల వయసులో వారు వాడుక చొప్పున పస్కా పండుగను ఆచరించడం కోసం వారు యెరూషలేమునకు వచ్చారు. యెరూషలేముకు వచ్చిన తర్వాత ఆ పస్కా పండుగను ఆచరించిన తర్వాత వారు తిరిగి వెళ్ళిపోతా ఉన్నారు తిరిగి వెళ్ళిపోతా ఉన్నారు. యోసేపు మరియా ఉన్నారు. వాళ్ళిద్దరు అనుకున్నారు, ఏమనుకున్నారంటే వారు తలంచారు, యేసయ్య ఆ యొక్క వెళ్తున్న జన సమూహంలో ఉండి ఉంటారులే, వారితో వెళ్తున్నారులే. కానీ ఆ యెరూషలేము నుంచి ఒక్కరోజు ప్రయాణమైన తర్వాత వారు గ్రహించారు, యేసయ్య జనసమూహంలో లేరు, ఎక్కడా లేరు. అప్పటికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వయసు ఎంతంటే పన్నెండు సంవత్సరాలు. సువార్త రెండో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం, ఆయన మీరు నన్నేల వెతుకుచుండిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. మీరెందుకు నన్ను వెతుకుచున్నారు? నేను